నమస్తే మిత్రులారా, హైదరాబాద్లో బాగా ఒక చిన్నపాటి రచ్చ క్రియేట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఆ రచ్చ ఎందుకు క్రియేట్ చేశారు? అసలు ఆర్టీసీలో ఏం జరుగుతుంది? KTR గారు, harish rao గారు ఎందుకని ఆర్టీసీ భవన్కి వెళ్ళడం జరిగింది? అసలు కథ ఏంది? ఆర్టీసీ నిజంగానే అమ్ముతున్నారా? ఆర్టీసీ కార్గో సర్వీస్ని నిజంగానే ప్రైవేటీకరణ చేస్తున్నారా? అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అదే ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు మర్చి ఆర్టీసీల ద్వారా ఒక ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేశారు. అయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్రంలో ఏ సంస్థ ఏ వ్యవస్థ ఉన్నా సరే అమ్మడమే లక్ష్యంగా పెట్టుకున్నది ప్రభుత్వం. అయితే ఈ ఆర్టీసీల పైన revanth reddy ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. మేము దీన్ని నడపలేము, దీన్ని అమ్మేసుడే ఒక కరెక్ట్ అనుకుంటూ చేతులు ఎత్తేసింది. ఎందుకు ఎత్తేసింది? ఈ ఉచిత బస్సుల వల్ల. ఉచిత బస్సుల వల్ల దీనివల్ల ఎంతో రాష్ట్రానికి ఆర్థిక నష్టం జరుగుతుంది. అయితే దీనిపైన ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, మేము దీన్ని మెయింటైన్ చేయలేమని. అయితే దీన్ని అమ్మేస్తున్న విషయం తెలుసుకున్న సరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాష్ట్రంలో ఒక రచ్చని క్రియేట్ చేసిర్రు. విపరీతంగా టికెట్ల పైన ఛార్జీలు పెంచుడు, బస్సుల్లో విపరీతంగా అసలు ఊహించని విధంగా యాక్సిడెంట్స్ రావడు ఈ ఉచిత బస్సులు పెంచడం వల్ల. అయితే ఇవన్నీ జరుగుతుంటే ఈ ఛార్జీలు పెంచడం ఎక్కడిది? అసలు ఏం జరుగుతుంది? ప్రభుత్వం చెప్పిన నడుస్తుందా లేకుంటే పర్సనల్గా చెప్తుంటే నడుస్తుందా ఇదంతా అనుకుంటూ రంగంలో KTR గారు, harish rao గారు దిగడం జరిగింది. ఆర్టీసీ బస్సు భవన్కి వాళ్ళు అక్కడికి వెళ్ళి మరి పెద్ద మనిషితో కూర్చొని మాట్లాడడం కూడా జరిగింది. మన బస్ భవన్ ఆర్టీసీ ఎండి నాగిరెడ్డి గారిని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఏమంటారు అంటే, ఆర్టీసీని ప్రైవేటు పరం చేయొద్దని కార్మికుల తరపున అడుగుతున్నాం, ఛార్జీలు భారం మోపొద్దని ప్రజల తరపున అడుగుతున్నాం. కాంగ్రెస్ సర్కార్ బస్ డిపోలను అమ్ముతున్నది, కార్గో ప్రైవేటుకు అప్పగించింది. ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగుల విలీన ప్రక్రియను అడ్డుకున్నది. ఇప్పుడు మీరు చూడొచ్చు harish rao గారు చెప్పే ముచ్చట్లు, అదేవిధంగా ఆ యొక్క ఆర్టీసీ బస్ భవన్ ఎండి అయిన నాగిరెడ్డి గారు చెప్పే సమాధానాన్ని వినండి ఒకసారి.
మెల్లమెల్లగా ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకుపోయేటట్టు ఒక్కొక్క అడుగు. ఎందుకంటే ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం, ఉద్యోగులను తీసేయడం.
I don't think sir.
Ultimate you don't think, you know, you don't know.
No, నేను I will not agree that.
No, that's what I'm saying. Maybe you don't know, but looks like it's a conspiracy. ఇప్పుడు కార్గో ప్రైవేటైజ్ చేసిండ్రు, ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తుండ్రు, నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు. ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు? దీనికి నష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఫ్రీ బస్సు పెట్టి లాభాలు వచ్చినాయని మీరే చెప్తారు, గవర్నమెంటే చెప్పారు. మళ్ళీ ఇప్పుడు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు. నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గోని ఇచ్చేసినారు. కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్, ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ. ఏమైతుంది నెక్స్ట్? అల్టిమేట్ గా స్టేట్ మొత్తం ప్రైవేటైజేషన్ తీసుకుపోతారు.
Sir, మీ అజంప్షన్ అంతేగాని అటువంటి ఆలోచన అయితే నేను
ధ్వనంగా రాసియండి మరి, లేదు ప్రైవేటైజ్ చేయమని రాసియండి మరి చూద్దాం.
ఎందుకు
నేను ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా లేదని, రాసియండి, నేను లేదు చేయని అని.
యాజ్ ఆన్ టుడే ఇప్పటి వరకు నేను అర్థం చేసుకోలేను.
అక్కడ ఆర్టీసీకి ఎండి అయినా నాగిరెడ్డి గారే కరెక్ట్ సమాధానం ఇవ్వలేకపోతున్నారు. మేము ప్రైవేటీకరణ చేయలేకపోతున్నామంటే నేనెందుకు రాసి ఇవ్వాలంటున్నాను. మరి ఎండి అయినప్పుడు రాసి ఇవ్వాలి కదా, ప్రజల పక్షాన కానీ ఉద్యోగుల పక్షాన కానీ అంతో కొంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. సరే, అది కూడా లేదు. ప్రైవేటీకరణ చేస్తున్నారంటే లేదు లేదంతా ఫాల్స్ అంటున్నాడు, అదంతా లేనిపోని ఎలిగేషన్స్ అంటున్నాడు. మొన్నటిదాకా ఆర్టీసీ బస్సులకు కోట్ల కోట్ల రూపాయలు ఇన్కమ్ వచ్చిందని చెప్పారు, ఆర్టీసీ వల్ల ప్రభుత్వానికి ఇన్కమ్ వచ్చిందని చెప్పారు. ఇప్పుడేమో ఆర్టీసీ వల్ల తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిపోతుంది, ఆర్టీసీ వల్ల లాభాలు ఎక్కడ లేవు, మొత్తం నష్టాలే అని చెప్తా ఉంది ప్రభుత్వం. కానీ ఇప్పుడు చూసుకుంటే మొన్న మెట్రోని కూడా అదే విధంగా దాన్ని ప్రైవేటీకరణ చేసారు. ఇప్పుడు ప్రైవేటీకరణ అంటే ఏందో తెలుసు కదా, వీళ్ళు దండుకున్నాడే మొత్తం, వీళ్ళకి వీళ్ళు సంపాదించుకున్నాడు తప్ప ఇక్కడ ఏం లేదు మిత్రులారా. అదే విషయం పైన మన పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు.
ఆర్టీసీలో మేము ఎన్నికలకు ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ తో పాటుగా సిబ్బంది అందరికీ కూడా సహకారంతో ఈరోజు దిగ్విజయంగా 250 కోట్ల వైపు పరిగెడతా ఉన్నది.
ఆర్టీసీ దివాళా తీసిందని ఇప్పుడు రాష్ట్రంలో ఎవరిని అడిగే చెప్తారు. ఎందుకంటే ఉచిత బస్సుల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక నష్టం జరుగుతుంది, లాభం కాదు. ఈ మనిషి ఏమంటాడంటే దిగ్విజయం, ఇటువంటి గొప్ప విజయం ఎక్కడ జరగలేదు. ఆనాడు అశోకుడు, శిబి చక్రవర్తి, ఛత్రపతి శివాజీ గారు ఏ విధంగా యుద్ధాలు సాధించి దిగ్విజయాలు సాధించారో ఆ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీకి అంత విజయం సాధించింది అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలోనే విందాం.
క్లీనర్లతో పాటుగా సిబ్బంది అందరికీ కూడా సహకారంతో ఈరోజు దిగ్విజయంగా 250 కోట్ల వైపు పరిగెడతా ఉన్నది మహిళల యొక్క ప్రయాణ సంఖ్య. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రయాణం ఉచితంగా కలుగజేసిన తర్వాత అవసరానికి అనుగుణంగా నూతన బస్సులు కొనుగోలు చేయడము, అదేవిధంగా నూతన ఉద్యోగాలను నియామకం చేయడము, ఉద్యోగుల యొక్క సమస్యలు వారికి ఉన్నటువంటి అసహనాన్ని తొలగించే విధంగా వారి యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేటువంటి విధంగా ముందుకు పోతున్న సందర్భంలో.
అంటే ఎప్పుడు చూసినా మీదే లొల్లి. ఇక్కడ మేజర్ పాయింట్ గురించి మాట్లాడతలేడు. ఎప్పుడు చూసినా ఒకటే లొల్లి. మేము ఉచిత బస్సు వల్ల ఇప్పటికీ మహిళలు 250 కోట్లకు పైగా ఉచిత ప్రయాణాలు సాగించాము, దీనివల్ల ఎంతో లాభం వచ్చింది, రాష్ట్ర ఖజానా మొత్తం నిండిపోయింది ఉచిత బస్సు పెట్టడం వల్ల అన్నప్పుడు మరి 30 రూపాయలు ఉన్న బస్ ఛార్జీ హైదరాబాద్లో 30 రూపాయలు ఉన్న బస్ ఛార్జీ 40 రూపాయలు ఎట్లా పెంచరు? మరి ఆర్టీసీల వల్ల ఫుల్ కోట్లాను కోట్ల రూపాయలు వస్తున్నాయి, తెలంగాణ రాష్ట్ర నిధులు మొత్తం అసలు నిండిపోయింది, ఖజానా నిండిపోయింది. అట్లాంటప్పుడు 10 రూపాయలు ఎందుకు పెంచారు ఆర్టీసీ టికెట్ రేట్ల పైన? 10 రూపాయలు దేనికోసం పెంచారు? అదొకటి పాయింట్ మాట్లాడాల్సింది పోయి, మేము ఆర్టీసీని ముందుకు నడిపించాం, కొత్త బస్సులు కొన్నాం. గతంలో ఇదే ఆర్టీసీలను ఆ యొక్క కార్మికుల ప్రతి ఒక్కరిని ప్రభుత్వ ఉద్యోగులుగా మలిస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. ఈరోజు మీరు ఒక్కడే ఆలోచించండి, ఏ సంస్థలైనా సరే revanth reddy కన్నుబడిందంటే దాన్ని అమ్మేసుడే. అమ్మేసుడు అంటే ప్రైవేటీకరణ చేసుడు. ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రభుత్వానికి మళ్ళీ నిధులు వీళ్ళ జేబులకు మల్లుతాయి, నిధులు అటుపోవు గిటే పోతాయి. మంచిగా ఎల్ఎన్టీ సంస్థ ఉండే, భారతదేశానికి మంచి ఆర్థిక వనరుగా ఉండే అటువంటి ఎల్ఎన్టీ సంస్థ వీళ్ళకి డబ్బులు ఇవ్వలేదని వాళ్ళని బెదిరించి ఇక్కడి నుంచి తరిమేలా చేశారు. దెబ్బకు వాళ్ళు పాపం రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయారు. మెట్రోని ఈరోజు ప్రైవేటీకరణ చేసిన వ్యవహారం మనం చూసింది. ఇప్పుడు కూడా అట్లనే ఉచిత బస్సులు పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి పడిపోయింది. మేము దీన్ని మెయింటైన్ చేస్తలేము, మా వల్ల కావట్లేదని చేతులు ఎత్తేసి ఈ యొక్క ఆర్టీసీ ప్లస్ ఆర్టీసీ కార్గో సర్వీస్ని ప్రైవేటీకరణ. ఇప్పుడు మీరైనా నేనైనా బస్సు ఎక్కితే వరంగల్ నుంచి హైదరాబాద్కు పోయే టికెట్ సపోజ్ అనుకుందాం ఒక 300 ఉంటే, అంచనా వేసుకోండి, ఒక 300 ఉంటే దానిపైన 320 రూపాయలు, 320 రూపాయలు పెంచుడు, 20 రూపాయలు అదనంగా పెంచుడు. అంటే ఇది ప్రభుత్వ నిర్ణయమా పర్సనల్ నిర్ణయమా అంటే ఇది పర్సనల్గా నిర్ణయం. మనం ఎట్లాగో గెలవలేం, ఉన్నన్ని రోజులు అన్నింటినీ అమ్మేద్దాం, ఉన్న వ్యవస్థని ప్రైవేటీకరణ చేసుకుందాం, వచ్చిన డబ్బులు తలో వాడ పంచుకుందాం అన్నట్టు వీళ్ళ ప్రయత్నాలు. అందుకనే ktr గారు, harish rao గారు దిగి ప్రజల పక్షాన, ఆ ఉద్యోగ కార్మికుల పక్షాన నిలబడి కొట్లాడడానికి బయటకు వచ్చిర్రు. ఎన్ని బార్కెట్లు వేసినా, ఎంతమంది పోలీస్ ప్రొటెక్షన్ చేసినా, పోలీస్ బెటాలియన్ దిగినా ఎవరిని కూడా లెక్క చేయకుండా వాళ్ళందరినీ పక్కకు పంపించేసి ఈరోజు ఆర్టీసీ బస్ భవన్కి రీచ్ కావడం జరిగింది. వాళ్ళ యొక్క వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. ప్రైవేటీకరణ చేస్తే మాత్రము రాష్ట్ర ప్రయాణికులు, రాష్ట్ర కార్మికులందరూ తిరగబడతారనుకుంటా హెచ్చరించడం కూడా జరిగింది. ఇంకో ఇది revanth reddy అసలు కథ. మేము ఆర్టీసీ నడపడం మా వల్ల కాదు అనేది వాళ్ళ చేతులెత్తి చెప్పేసిర్రు.